హాయ్ ఫ్రెండ్స్, నేను మీ REVATHI VLOGS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ week అండి, కోరిన కోరికలు తీర్చే శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం అయితే నేను చేయాలనుకున్నాను, స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి దయచేసి ఎటువంటి తప్పులు పట్టకండి. నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ పూజ చేస్తున్నాను. వేరే వాళ్ళను కూడా అడిగాను, చేసుకుంటే చాలా మంచిది, చాలా పవర్ఫుల్ అని చెప్పారండి. అందుకే నేను ఇలా చేస్తున్నాను. అన్నీ స్వామివారికి అయితే అన్నీ నేను కొత్తగా తీసుకొచ్చుకున్నానండి. పీట, స్వామివారి పటం కూడా నేను ఆ పూజకు కావాలనేసి ఆ రోజే కొత్తగా తీసుకున్నాను. ఎల్లో కలర్ అంటే స్వామివారికి చాలా ఇష్టము. సో అందుకే నేను ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ అయితే క్లాత్ పరుచుకొని అక్కడ బియ్యం పోసి పటం పెట్టుకోవాలి. అలాగే పసుపు కుంకుమ కూడా పెట్టుకోవాలి. గోవింద నామాలు అయితే తమలపాకులు మనం పిండి దీపాలు వెలిగిస్తాం కాబట్టి ఇక్కడ మనము గోవింద నామాలు అయితే పెట్టుకోవాలి కంపల్సరిగా. అందుకు నేను తమలపాకులలో అయితే కనుక గోవింద నామాలు పెట్టుకున్నాను. ఇక్కడ ముడిప కడుతున్నాను కదా, సో పానకం కూడా స్వామివారికి రెడీ చేసేసానండి. అన్నీ రెడీగా పెట్టుకున్నాను నేను. ముడుపుతో పాటు ఆ రోజు ఫస్ట్ టైం కదా, మనం ముడుపు కట్టుకొని మన కోరిక ఏదైతే ఉందో అది స్వామి ముందు చెప్పుకొని మనం ముడుపు కట్టుకొని ఆ పూజ అయితే స్టార్ట్ చేయాలి. నేను ముడుపుతో పాటు నా ముచ్చట తీరిస్తే, నా కోరిక తీరిస్తే నేను ఏం చేస్తాను అనేది కూడా ముడుపు కట్టేటప్పుడు దేవుని ముందు ప్రమాణకం చేసిన ఆ కోరిక ఏంది, ఆ కోరిక తీరినా తీరకపోయినా నేను చేసే రిటర్న్ ఏంటిది అనేది కూడా మొత్తం పూజ వ్లాగ్స్ అయిపోయినాక చెప్తాను. నిజంగా నా కోరిక తీరినాక నేను మీకు నేను అనుకున్న మీకు షేర్ చేస్తానన్నమాట. అది ఏంటి అంటే, నేను ఏమని మొక్కున్నానంటే, నేను చేసే పని మీకు నచ్చితే 7 వీక్స్ లేదా 8 వీక్స్ లోపే ఇచ్చే, లేదు నేను చేసే పూజ నచ్చితే ముడుపు ఇచ్చిన తర్వాత ఇవ్వు. సో ఇలా దేవుణ్ణి మొక్కుకున్నానండి. చూద్దాం మరి ఏమి ఇస్తారో ఏం చేస్తారో నేను మీకు ఎప్పుడు చెప్తాను. ఇది వెయిట్ చేయాల్సిన ముచ్చటే అనమాట. సో అందుకే నేను ఈ పూజ అయితే ఇలా చేసుకుంటున్నానండి. చాలా ఇష్టము నాకు ఇలా చేసుకోవడం. నేను ఇది ఫస్ట్ టైం చేసుకోవడం కూడా. అన్నీ స్వామివారికి అయితే నేను ఒక్కటి కూడా మర్చిపోలేదు, అన్నీ అలా అన్నీ సమర్పించుకున్నాను. ఆ రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ హాఫ్ డే వరకు మనం ఫాస్టింగ్ కూడా ఉండొచ్చండి స్వామివారి కోసము. సో అక్కడ పానకం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఏదైనా కానీ ఇలా పాజిటివ్ని షేర్ చేస్తే పాజిటివ్ నుంచి ఇచ్చే ఆనందమే వేరు. సో నేను ఇంకా వెయిట్ చేస్తున్నా స్వామివారు ఏమిస్తారు అనేది. సో పిండి దీపాలు ఎలా చేసుకోవాలి ఏంటి అంటే, మనం బియ్య పిండితో ఇలా పొడి బియ్య పిండి ఇలా వేసుకోవాలండి. మనకు సరిపడినంత దీపాలు, 7 దీపాలు కదా. సో మనం ఇక్కడ పిండి దీపాలు 7 పెట్టాలి కాబట్టి మనం పిండి సరిపోయేంత వేసుకోవాలి. అరటిపండు కొంచెం వేసుకోవాలి, అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకొని కలుపుకోవాలి. లైట్గా పాలు కూడా మనం పోసుకొని కలుపుకోవాలండి.
అలా నలుపుకోవాలి అరటిపండు అంతా. బెల్లము కొంచెం పాలు పోసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకొని మనం కలిపేసుకోవడమే దీపాలకు. అలా కలిపి పెట్టుకుంటే కనుక కాసేపు నానపెట్టుకుంటే సో దీపాలు అనేటివి చాలా బాగా వస్తాయండి. నేను అక్కడ కలుపుకుంటున్నాను. సో నేను కనిపించలేదు, వీడియో తీసేది నేనే, అందుకే ఒక చేత వీడియో తీస్తూ ఒక చేత పిండి కలుపుకుంటున్నానండి. అలా కాసేపు మనం అంతా కలిపేసి ఒక 10 నిమిషాలు అలా పెట్టుకుంటే దీపాలు చాలా బాగా వస్తాయి, చాలా బాగా చేసుకోవచ్చు. నేను అర్లీ మార్నింగే స్టార్ట్ చేసేస్తానండి. మనం ఎప్పుడు ఈ పూజ చేసుకోవాలనుకున్నా మార్నింగ్ టైమే చేసుకోవాలి, ఈవినింగ్ కంటే మార్నింగే చాలా బాగుంటుందండి. అందుకే నేను మార్నింగే స్టార్ట్ చేసేసుకున్నాను. సో మనం ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను బెల్లమన్నం కూడా చేసి పెట్టుకున్నాను స్వామివారికి. సో ఆవు నెయ్యి కొంచెం, ఆయిల్ కొంచెం వేసుకొని అలాగే ఆవు నెయ్యితో మనం దీపాలు అనేది వెలిగించుకోవాలి. సో నేను ఇక్కడైతే కన్నా అగరబత్తితో అయితే దీపం వెలిగించుకుంటున్నానండి. మనము ఏ పూజ చేసినా ఎప్పుడు ఎక్కడ చేసినా కూడా మనము దీపాలు అనేటి ఇట్లా అగరబత్తితోనే వెలిగించుకోవాలి. నేను ఇక్కడ అయితే అన్ని అగరబత్తితోనే వెలిగించేసుకుంటున్నాను స్వామివారి దగ్గర. మా వారు నేను ఏది చెప్పినా అస్సలు నో అని కూడా ఎప్పుడు చెప్పారండి, నీ ఇష్టం అంటుంటారు. సో అలా నాకు చాలా ఇష్టము. మా ఆయన కూడా ఎప్పుడు నేను చేసే పూజ చేసినా కూడా నో అని ఎప్పుడు చెప్పుడు. పెద్ద పెద్ద పూజల కన్నా అన్నా కూడా ఎందుకు అవసరమా, ఏమవుతుంది, ఎందుకు మనం ఇంకా వీక్ అయిపోతాం అంటుండే. కానీ నా సంతోషం కోసం చేయనిస్తుండే. నేను పూజలు బాగా చేస్తున్నానని మా ఆయన చేయి చేయి నేను ఇంకా హ్యాపీ, అస్సలు వద్దనానని పూజ దగ్గరే కూర్చున్నాడు అన్నమాట. <laughs> నేను ఇది చేస్తాను, దేవుణ్ణి ఇది అడుగుతాను, నీకు ఓకేనా అని అన్నాను నేను మా ఆయన్ని. చాలా హ్యాపీ అయ్యాడు. చాలా మంచి రోజులకి మంచి డిసిషన్ తీసుకున్నావు, ఇలానే కంటిన్యూ చేయని కూడా చెప్పినాడు. సో అట్లా మొత్తం మీద 7 శనివారాల వ్రతం అయితే నేను చేయాలా, నా కోరిక మేరకు నేను చేయాలనుకుని స్టార్ట్ చేశానండి. ఇది ఫస్ట్ వీకు, కొంచెం లేట్ అయింది వీడియో పెట్టేలోపు. అందుకే స్వామివారికి పండ్లు కూడా నెక్స్ట్ వీక్ అయితే కనుక నేను తులసిమాల అయితే కంపల్సరీ వేసుకుంటాను. ఇప్పుడైతే తులసిమాల తీసుకొచ్చుకోలేదు, మామూలుగానే పూలమాల వేసి చేసుకున్నాను. స్వామివారికి చాలా ఇష్టము తులసిమాల. సో మనము ఎప్పుడు ఈ 7 శనివారాలు చేసినప్పుడల్లా మనం ముడిపి అయితే స్వామివారి దగ్గర శనివారం శనివారం పెట్టుకొని మనం పూజ అయితే స్టార్ట్ చేయాలి. పండ్లు అలాగే స్వామివారికి నల్ల ద్రాక్ష అంటే కూడా చాలా ఇష్టం అండి, అది కూడా పెట్టుకోవాలి మనం. నా పూజ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా? ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఈ దేవుని ఆశీర్వాదాలు మీకు అందరికీ ఉండాలి, అలాగే నాకు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హారతి అయితే తీసేసుకోండి అందరూ.
చాలా బాగా జరిగేసిందండి. నాకైతే చాలా ఇష్టం, ముచ్చట వేసేసింది. అలానే స్వామివారిని అయితే నేనైతే అలానే చూస్తూ ఉండిపోయాను ఆ రోజంతా. చాలా ముచ్చటేసింది, చాలా బాగున్నారు స్వామివారు. మనం ఎప్పుడు ఏం చేసుకున్నా ఒక కోరిక మేరకు మనము ఈ పూజ అయితే చేసుకోవాలండి. చాలా నిష్టగా కూడా చేసుకోవాలి. చాలా పవర్ఫుల్ ఈ 7 శనివారాల వ్రతం. స్వామివారు తప్పకుండా మనకు తప్పకుండా మన కోరిక అయితే నెరవేరుతుంది. స్వామివారి ఆశీస్సులు కూడా మన మీద ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. సో నాకైతే చాలా ఇష్టం. నేనైతే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Okay, bye friends. Video చూసేయండి, అలాగే స్వామివారి ఆశీర్వాదం కూడా తీసుకోండి. Okay, bye.